చిన్న అబ్బాయి అంటే బత్తుల వెంకటకృష్ణారావు యుఎస్ఏలో జాబ్ చేస్తున్నాడు. ఆయన వెళ్ళిన తదనంతరం ఒక సందర్భంలో వీసా ఎక్స్పైర్ అయ్యే టైం వచ్చింది. అది నెల పది రోజులే ఉన్నది. ఎక్స్పైర్ అయ్యే లోపల కంపెనీ నుంచి ట్రై చేసుకున్నారు, కాగితాలు పెట్టుకున్నారు రెన్యూల్కి. కానీ ఇది డిలే అవుతుంది రాను రాను. టీవీలో రిలీజ్ చేసింది సంఖ్యా జ్యోతిష్కుల వారి సందేశం కూడా చూశాను. ఆయన గారు కొంచెం గ్రహదోషం ఉన్నదండి, దానిని నివారించేందుకు గాను నేను కొన్ని పరిష్కారాలు చెప్తాను, అవి తప్పకుండా మీరు ఆచరిస్తే ఆ రెన్యూల్ అనే ఆర్డర్స్ ఈసారి కూడా సుగమనం అయిపోద్ది అని అన్నారు. దాని మీద ఏంటంటే ఆయనకి మధ్య వేలికి ఉంగరం ఒకటి ధరించాలి. పోతే ఆయన పేరు అసలు పేరు బత్తుల వెంకటకృష్ణారావు అయితే వెంకట్ అని పిలవటం ఉత్తమము, మంచిదని అన్నారు. కొంచెం ఫలితాలు కూడా బాగుంటాయి అన్నారు. మేము వెంకట్ అని పిలుస్తున్నాము. దాని మీద ఏంటంటే ఫలితాలు కూడా బాగానే ఉన్నాయి. ఆయనకు నెల పది రోజుల లోపలే ఈ వీసా రెన్యూల్ ఆర్డర్స్ కూడా వచ్చాయి. పోతేనేమో దరిమిల ప్రాసెస్లో ఉన్నటువంటి గ్రీన్ కార్డు కూడా సక్సెస్ అయ్యింది.
శివాయ్ శ్రీమాత్రే నమః. సకల సంపదలు మన దగ్గరకు చేరాలన్నా, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలన్నా, మన కోరిన కోర్కెలు తీరాలన్నా ఈ మాలతో మనం జపం చెయ్యాలి. ఏ మాల అని అనుకుంటున్నారా? అందరికీ తెలుసు, పగడాల మాల. నూట ఎనిమిది పగడాల మాలతో ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ లక్ష్మీదేవి యొక్క మంత్రాలను గనక మీరు జపిస్తున్నట్లయితే ఆ Lakshmi Kataksham తప్పకుండా కలిగి తీరుతుంది. మీ కోరిన కోర్కెలు తీరి తీరతాయి. ఒకవేళ పగడాల మాల లేనప్పుడు చందనం మాల, లేక స్ఫటిక మాల, లేక రుద్రాక్ష మాల. మీరు పగడాల మాల దొరకనప్పుడు, దాన్ని కొనుక్కునే ఓపిక లేనప్పుడు ప్రత్యామ్నాయంగా ఈ మాలలను మీరు వాడుకోవచ్చు. ఇది ఈ మాలలతో చేసినప్పటికీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది. అలాగే మనం ఏ సంకల్పం చేతనైతే ఒక మంత్రాన్ని మనం జపిస్తున్నామో ఆ మంత్రం సిద్ధించి మన కోర్కెలు తీరటమే కాకుండా మనకి Lakshmi Kataksham వచ్చి తీరుతుంది. మనం ఏ మంత్రం చేసినా, ఏ క్రియలు చేసినా ఆ దైవం యొక్క కరుణ పొంది మన కోర్కెలు తీరాలి అని ఆ లక్ష్మీదేవికి అనుగ్రహం కావాలనే కదా. కానీ మరి అలా చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఆ జాగ్రత్తల్లో ఒక భాగంగా ఈ మాల విషయం మాత్రం చాలా జాగ్రత్త వహించి ఈ మాలతో గనక చేయటం వల్ల మంచి అదృష్టాన్ని పొందగలుగుతాం. అలాగే వైజయంతి మాల అని ఉంటుంది. ఈ వైజయంతి మాలతో ఎవరైతే జపం చేస్తారో వారికి కూడా Lakshmi Kataksham కలిగి తీరుతుంది. అన్నిటికన్నా ఉత్తమోత్తమైనది పగడాల మాల. దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు నేను చెప్పిన మాలల్లో దేని ఉపయోగించినప్పటికీ కూడా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది మీ ఇంట సకల సంపదలు అలాగే కోరిన కోర్కెలు తీర్చి తీరుతుంది ఆ లక్ష్మీదేవి. ఆ తల్లి అనుగ్రహం కోసం ఈ మాలతో మనసా వాచా కర్మణ జపం చేయండి. మీరు వీటిలో దేనితో చేసినప్పటికీ కూడా మీ మనసును ఆ తల్లికి అర్పించి అప్పుడు మీరు మంత్రాన్ని గనక జపించినట్లయితే శీఘ్రమే ఫలితాన్ని పొందగలుగుతాం. ఈ సత్యాన్ని అందరూ కూడా గ్రహించండి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అనుకుంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.